నీట్ పరీక్ష ఫలితాలలో ఎంబీబీఎస్ సీటు సాధించిన పోలమరిశెట్టి బిందు మౌలిక. శ్రీరంగపట్నం సరస్వతి విద్యానికేతన్లో తెలుగు మాతృభాషా దినోత్సవం మరియు గిడుగు వెంకటరామమూర్తి జయంతి సందర్భంగా కరెస్పాండెంట్ పెనకటి శివాజీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులచే గిడుగు వెంకటరామమూర్తి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తెలుగు మాతృ దినోత్సవం సంబంధించిన స్పీచ్ మరియు వ్యాసరచన పోటీలు, పద్యాలు నిర్వహించడం జరిగింది. పద్యాల పోటీలు నిర్వహించడం జరిగింది. తదనంతరం పదవ తరగతి పరీక్ష ఫలితాల్లో టాపర్గా నిలిచి నీట్ పరీక్ష ఫలితాలలో ఎంబీబీఎస్ సీటు సాధించిన పోలమరిశెట్టి బిందు మౌలికను అభినందించారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎంజీ రాజా, కె కుమారి, తేజస్విని, శివరామకృష్ణ, పోసయ్య, రమ్యకృష్ణ, హైమావతి, లావణ్య, సురేఖ, వరలక్ష్మి, తరుణ, నూకరత్నం, డయానా, సరిత, జగదీశ్వరి తదితర ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు పోలమరిశెట్టి బిందు మౌలిక. నేను ఇక్కడే సర సరస్వతి విద్యానికేతన్ శ్రీరంగపట్నంలో ఎల్కేజీ నుంచి టెన్త్ క్లాస్ వరకు శివాజీ సార్ కానీ వాళ్ళు ఇచ్చిన బేసిక్ ఫౌండేషన్ అంతా నీట్ అనేది సాధించడానికి నాకు చాలా యూజ్ అయ్యి చాలా ఉపయోగపడింది. అలాగే మా ఇంట్లో తల్లిదండ్రుల వాళ్ళ ప్రోత్సాహం కానీ, ఇక్కడ ఈ స్కూల్లో టీచర్స్ ప్రోత్సాహం కానీ, అందరి ప్రోత్సాహం వల్ల, ముఖ్యంగా శివాజీ గారు శివాజీ సార్ ఇచ్చే ఆ మంచి మాటలు అనేవి నాకు చాలా ఉపయోగపడి నేను నీట్ సాధించడానికి చాలా హెల్ప్ఫుల్ అయింది. సో ఈ సంవత్సరం నాకు ఎంబీఏ సీట్ అనేది వచ్చిందనమాట. ఇంకా నాతో పాటు నా సీనియర్స్, నా పై చదివిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఎవరైతే ఇక్కడే టెన్త్ క్లాస్ కంప్లీట్ చేశారో వాళ్ళకి ఈ సంవత్సరం చాలామందికి టీచర్ జాబ్స్ అని, పీటీ జాబ్స్ అని గవర్నమెంట్ పోస్టులు వచ్చాయి. Thank you.
NEET.
రోజుకి మేము క్లాసెస్ తర్వాత స్టడీ అవర్స్లో ఒక నాలుగు గంటలు చదివేవాళ్ళమే.
మీ తల్లిదండ్రుల ప్రోత్సాహం ఎలా ఉంది?
నా తల్లిదండ్రుల ప్రోత్సాహం అనేది వాళ్ళు చాలా వాళ్ళు చదువుకి వెనకాడరు అనమాట, ఏదైనా చదివిపిస్తారు. సో నన్ను చాలా సపోర్ట్ చేసేవారు. నాకు ఎగ్జామ్స్లో తక్కువ మార్క్స్ వచ్చినా సరే వాళ్ళు మళ్ళీ నాకు పర్లేదు మళ్ళీ ట్రై చేయి నీకు వస్తుంది అని చెప్పి నన్ను వెనకాల నుంచి పుష్ చేసేవారు అనమాట మా తల్లిదండ్రులు.
మీ తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు?
మా డాడీ ఫార్మర్, మా మమ్మీ హౌస్ వైఫ్. నేను ఇచ్చే సూచనలు ఎలా ఎలాంటివంటే, ముందుగా వాళ్ళు ఏమన్నా సాధించాలి అనుకుంటే ఖచ్చితంగా ఒక టైం టేబుల్, ఒక షెడ్యూల్ అనేది వాళ్ళు ఖచ్చితంగా పెట్టుకోవాలి. రోజుకి ఇన్ని గంటలు చదవాలి నేను, ఇది కంప్లీట్, ఇది ఇది పూర్తి చేయాలి, ఈ సిలబస్ పూర్తి చేయాలి అని చెప్పి రోజుకి తెలివైన వాళ్ళైతే రోజుకి ఒక మూడు గంటలు, కొంచెం కొంచెం సరిగా చదవలేని వాళ్ళైతే రోజుకి ఒక ఐదు గంటలు అలా చదివి అలా కన్సిస్టెంట్గా చదవాలని చెప్పి నేను చెప్తున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు తెలుగు మాతృభాష దినోత్సవం సందర్భంగా ఈరోజు గిడుగు వెంకట రామ్మూర్తి పంతులు గారి జన్మదినాన్ని ఈరోజు తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటాం. ఈరోజు మా స్కూల్లో సరస్వతి విద్యానికేతన్ శ్రీరంగపట్నంలో ఈ ఆవరణలో పిల్లలందరికీ కూడా తెలుగు భాష మీద ముందు మన తెలుగు భాష నేర్చుకోండి, తర్వాత పరభాష మీద అది కూడా నేర్చుకోండి. ముందు తెలుగు భాష నేర్చుకున్న తర్వాత మన పరభాష మీద నేర్చుకోవాలనే సంకేతంతో అందరితోటి డిబేట్, వ్యాసరచన పోటీలు, అలాగే డ్రాయింగ్ కాంపిటీషన్ పెట్టడం జరిగింది. ఇందులో విజేతలందరికీ కూడా టీచర్స్ డే సందర్భంగా ఆ రోజు బహుమతి ప్రదానం చేయడం జరుగుతుంది. కానీ ఈరోజు ఈ కార్యక్రమం మా ఉపాధ్యాయులు అలాగే మా పిల్లల విద్యార్థులు కూడా దీన్ని కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం సందర్భంగా మాకు ఈ సంవత్సరం విజయం ఏంటంటే, మాకు మా దగ్గర రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఆ సంవత్సరం టెన్త్ క్లాస్ బ్యాచ్లో టాపర్గా నిలిచిన పొలమరిశెట్టి బిందు మౌలికకి ఈరోజు ఈ సంవత్సరం నీట్లో మనం ఎంబీబీఎస్ సీట్ సాధించి వీళ్ళందరికీ ఇన్స్పిరేషన్గా నిలబడింది. అందుచేత ఈ అమ్మాయిని అభినందిస్తూ మా పిల్లలకు కూడా మీరు కూడా రేపు రాబోయే కాలంలో బిందు బిందు మౌలికలాగా మీరు కూడా రేపొద్దున డాక్టర్లుగా, ఇంజనీర్లుగా ఉండాలని మీ మీ తల్లిదండ్రుల కోరిక మేరకు మీరు కూడా ఆ స్థాయికి రావాలని పిల్లలందరికీ ఒక సంకేతం ఇవ్వడం జరిగింది. దీంతోపాటు ఈ సంవత్సరం మొన్న డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులో ఇంచుమించు శ్రీరంగపట్నంలో అయితే ఒక తొమ్మిది పోస్టులు ఎనిమిది పోస్టులు వచ్చినాయని చెప్పడం జరిగింది. ఇందులో కనీసం అందులో ఒక నాలుగు ఐదు పోస్టులు అయితే మా టెన్త్ క్లాస్ టాపర్సే. ఒక అమ్మాయి శిల్పశెట్టి శిల్ప, రాపేటి శిల్ప, ఆ అమ్మాయి మన ఎస్జిటిలో ముప్పై ఐదో ర్యాంక్ సాధించి ఆ అమ్మాయి కూడా టీచర్ పోస్ట్ సాధించింది. అలాగే శిల్పశెట్టి భవానీ లాస్ట్ వంద మంది డిఎస్సి రాస్తే అప్పుడు ఒకే ఒక పోస్ట్ ఎస్జిటి కొట్టింది. ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ పదమూ పదహారో ర్యాంక్ సాధించి ఆ అమ్మాయి కూడా విజయం సాధించడం జరిగింది. అలాగే దాడి విజయ్ కుమార్, ఆ అబ్బాయి కూడా పీఈటీలో ఆ అబ్బాయి కూడా జాబ్ రావడం జరిగింది. అలాగే నెక్స్ట్ కే కాళ్ళ శివరామకృష్ణ అనే అబ్బాయి, ఆ అబ్బాయి మా దగ్గర చదువుతూ ఆ అబ్బాయి నెక్స్ట్ మళ్ళీ టీచర్గా ఒక కొన్ని సంవత్సరాలు ఇక్కడ చేస్తూ మొన్న లా రెండు సంవత్సరాల ముందు బ్యాంక్ జాబ్ సాధించాడు. ఇప్పుడు మన డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్గా ఆయన ఆ అబ్బాయి సెలెక్ట్ అవ్వడం నాకు చాలా అభి అందరినీ ఈ డిఎస్సిలో సెలెక్ట్ అయిన అందరినీ కూడా అభినందించడం జరుగుతుంది. ఎందుకంటే సరస్వతి ఈ ఇరవై ఐదు సంవత్సరాలు సిల్వర్ జూబ్లీ సందర్భంగా ఈ వీళ్ళకి డిఎస్సిలో కానీ, ఈ అమ్మాయి ఎంబీబీఎస్లో కానీ, ఎంబీబీఎస్ ఈ అమ్మాయి ఈ అమ్మాయి కంటే ముందు సీనియర్ బ్యాచ్లో కోటి అమ్మాయి, ఆ అమ్మాయి కూడా ఇప్పుడు అయితే ఆల్రెడీ డాక్టర్ చేస్తుంది. వీళ్ళందరూ కూడా మనకి మాకు ఇంచుమించు ఇప్పుడు ఈ ఇరవై ఐదు సంవత్సరాలు జూ సిల్వర్ జూబ్లీ సంబరాలు అయితే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయితే ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో మనకి మాకు ఒక వంద మంది అయినా ఇంజనీర్లు ఉండడం జరుగుతుంది. మాకు నాకు కావాల్సింది ఏంటంటే ఈ సంతోషం. నాకు మా ఈ స్కూల్ స్టా స్థాపించిన నుంచి ఇప్పుడు వరకు వచ్చిన వీళ్ళందరిలో ఇన్ని జాబులు రావడం అన్నది నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను, ప్రౌడ్గాను. అందరికీ నమస్కారం. నాకు ఓకే, thank you.